హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కథని మొదలు పెట్టేస్తున్నాను. అప్పుడే డ్యూటీ నుండి ఇంటికి వచ్చాడు ఇన్స్పెక్టర్ గగన్. వచ్చి రాగానే ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ మాట్లాడి ఇప్పుడే వస్తానంటూ తల్లితో చెప్పి జీప్లో బయలుదేరాడు. ఒక అమ్మాయిని నలుగురు వ్యక్తులు ఆటోలో బలవంతంగా తీసుకెళ్తున్నారని ఎవరో ఫోన్ చేస్తే హడావిడిగా అతను చెప్పిన ప్లేస్కు వెళ్ళాడు. ఒకచోట ఆటో కనిపించింది, కానీ అక్కడ ఎవరూ లేరు. చుట్టుపక్కల అంతా వెతికాడు. ఒక పాడుబడ్డ ఇంట్లో నుండి అరుపులు వినబడ్డాయి. గగన్ ఫోన్ చేయడం వల్ల కానిస్టేబుల్స్ కూడా అక్కడకు వచ్చారు. గగన్ ముందుగా తలుపు పగలగొట్టి లోపలకు వెళ్ళాడు. గగన్ను చూసి ఆ వాళ్ళును భయపడి పారిపోయారు. కానిస్టేబుల్స్ వాళ్ళను పట్టుకున్నారు. ఆ అమ్మాయి వైపు చూశాడు. ఆమె ఇంకా షాక్లోనే ఉంది. ముందు వీళ్లను పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళండి, నేను ఈ అమ్మాయి ఎవరో కనుక్కొని వాళ్ళ ఇంట్లో దింపి వస్తా అన్నాడు గగన్ కానిస్టేబుల్తో. ఓకే సార్ అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆమె మోకాళ్లపై తల ఆనించి ఏడుస్తుంది. గగన్ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, మీరు భయపడకండి, మీ ఇల్లు ఎక్కడో చెబితే మిమ్మల్ని తీసుకువెళ్తాను అన్నాడు. ఆమె తల ఎత్తి చూసింది. చాలా అందంగా ఉంది తాను. గగన్ ఆమెను ఆనే చూస్తుండిపోయాడు. ఆమె నుండి చూపు తిప్పుకొని మీ అడ్రస్ చెప్పండి అన్నాడు మళ్ళీ. ఆమె మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది. గగన్కు చాలా అసహనంగా ఉంది ఆమె అలా ఏడుస్తుంటే. అడ్రస్ చెప్పమంటే ఏడుస్తారేంటి అన్నాడు గట్టిగా. ఆమె వెంటనే ఏడవడం ఆపి భయంగా గగన్ను చూసింది. తన పొరపాటు అర్థమై సారీ అన్నాడు. నాకు ఎవరూ లేరండి. మాది అనకాపల్లి దగ్గర ఒక పల్లెటూరు. మా అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. మా అమ్మమ్మ దగ్గరే పెరిగాను. ఈ మధ్య ఆమె చనిపోయింది. తెలిసిన వాళ్ళు వైజాగ్లో జాబ్ ఇప్పిస్తానంటే ఇక్కడికి వచ్చాను. ఇంతలో ఇలా జరిగింది అంది ఏడుస్తూ. మీకు జాబ్ ఇప్పిస్తానన్న వాళ్ళ అడ్రస్ చెప్పండి, వాళ్ళ దగ్గరకు తీసుకువెళ్తాను. నా బ్యాగ్ ఆ రౌడీలు ఎక్కడో పడేశారండి. కనీసం ఫోన్ నెంబర్ అయినా తెలుసా? తెలీదన్నట్లు తలూపింది. గగన్కు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆడపిల్లను అలా ఒంటరిగా వదిలి వెళ్ళడానికి మనసు ఒప్పలేదు. సరే పదండి, మా ఇంటికి వెళదాం, వాళ్ళ అడ్రస్ దొరికాక వెళ్ళవచ్చు అన్నాడు. ఆమె సరే అన్నట్లు తలూపింది. ఇంతకు మీ పేరు అన్నాడు. మహాలక్ష్మి అంది. ఇంటికి వెళ్ళాక తల్లి వాణితో మహాలక్ష్మి గురించి చెప్పాడు. ఆమె చాలా బాధపడింది. మహాలక్ష్మిని ఓదార్చి భోజనం పెట్టి తన గదిలోకి తీసుకువెళ్ళింది. ఉదయం గగన్కే బెడ్ కాఫీ తీసుకువెళ్ళింది వాణి. ఏమంటుందమ్మా ఆ అమ్మాయి అన్నాడు గగన్ తల్లి చేతిలోని కాఫీ తీసుకొని. రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఎప్పుడో తెల్లారగట్ల పడుకుంది. ఇంకా లేవలేదు అంది వాణి. గగన్ టిఫిన్ చేసి డ్యూటీకి బయలుదేరాడు. వెళుతూ మహాలక్ష్మి గదిలోకి వెళ్ళాడు. ఆమె ఇంకా నిద్రపోతూనే ఉంది. అమాయకంగా ఉన్న ఆమె ముఖాన్ని చూస్తూ గుమ్మం దగ్గరే నిలుచున్నాడు. ఏంటి నాన్న ఇంకా వెళ్ళలేదా అంది వాణి. ఆ అమ్మాయి లేస్తే ఏమన్నా వివరాలు చెబుతుందేమోనని అన్నాడు. ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుందిగా, తీరిగ్గా అడగొచ్చులే. ప్రస్తుతం తన దగ్గర ఈ విషయం ఎత్తకపోతేనే మంచిది. నిన్న జరిగిన దానికి చాలా భయపడిపోయింది అంది వాణి.
సరేనమ్మా, నేను వెళ్ళి వస్తాను అని స్టేషన్కు వెళ్ళిపోయాడు గగన్. మహాలక్ష్మి లేచి కూర్చొని రాత్రి జరిగిన దాని గురించి ఆలోచిస్తుంది. ఏంటమ్మా అప్పుడే లేచావు, కాసేపు పడుకోపోయావా అంది వాణి. సారీ ఆంటీ, నా వల్ల మీకు ఇబ్బంది అంది మహాలక్ష్మి. పిచ్చి పిల్ల, నువ్వు అలాంటివి మనసులో పెట్టుకోకు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దువు అని ఆమె చేతిలో బట్టలు పెట్టింది వాణి. మహాలక్ష్మి ఆమె వైపు కృతజ్ఞతగా చూసింది. మహాలక్ష్మి స్నానం చేసి వచ్చాక ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ చేశారు. వాణి వద్దన్నా వినకుండా వంటలో హెల్ప్ చేసింది మహాలక్ష్మి. రా మహాలక్ష్మి, భోజనం చేద్దువు గాని అంది వాణి. వద్దు ఆంటీ, నాకు ఆకలిగా లేదు అంది మహాలక్ష్మి. నువ్వు తినకపోతే నేను కూడా తినను అంది వాణి. ఆమె చూపిస్తున్న ప్రేమకు మహాలక్ష్మికి కన్నీళ్లు ఆగలేదు. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంది వాణి. ఏం లేదాంటీ, పదండి భోజనం చేద్దాం పదండి అంది మహాలక్ష్మి. గగన్ వచ్చాక మహాలక్ష్మిని కలిసి ఆమె వివరాలు తెలుసుకున్నాడు. తొందరలోనే వాళ్ళ అడ్రస్ కనుక్కుంటా అన్నాడు. Thanks అండి, మీరు రాకపోయుంటే రాత్రి ఏమయ్యేదో తలుచుకుంటేనే భయంగా ఉందండి అంది మహాలక్ష్మి. మీరు అదేమీ మనసులో పెట్టుకోకండి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు గగన్. మహాలక్ష్మి ఇంటి పనులన్నీ తనే చేస్తుంది. వాణి వద్దన్నా వినకుండా మహాలక్ష్మి ఇంట్లో మనిషిలా కలిసిపోయింది. వాణి ఆమెను ప్రేమగా చూసుకునేది. గగన్ ప్రతిరోజు అర్ధరాత్రి అయ్యాక వచ్చేవాడు. అతను వచ్చే వరకు మెలకువగా ఉండి అతను తిన్నాక పడుకునేది. నా కోసం వెయిట్ చేయకండి అనేవాడు గగన్. అయినా సరే వినేది కాదు మహాలక్ష్మి. గగన్, రేపు కారుణ్య అమెరికా నుండి వస్తుందట. నిన్న మావయ్య ఫోన్ చేశారు. వచ్చే ముహూర్తాల్లోనే మీ పెళ్లి జరిపిద్దాం అనుకుంటున్నాము అంది వాణి. ఇప్పుడు తొందరేముంది అన్నాడు గగన్. ఇప్పటికప్పుడు అలానే చెబుతున్నావు అంది వాణి. గగన్కు కారుణ్యను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కానీ తల్లి బాధపడుతుందని నీ ఇష్టం అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏంటాంటీ పెళ్ళి అంటున్నారు, ఎవరికి అంది మహాలక్ష్మి. ఇంకెవరికి, మన గగన్కి, మా అన్నయ్య కూతురికి. గగన్కు పెళ్ళని వాళ్ళ చిన్నప్పుడే అనుకున్నాం అంది. ఎందుకో తెలీదు, ఆ మాట విన్న వెంటనే మహాలక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే గదిలోకి వెళ్ళిపోయింది. తనకు తెలియకుండానే గగన్ను ఇష్టపడడం మొదలుపెట్టింది మహాలక్ష్మి. అందుకే అతనికి పెళ్ళి అనేసరికి బాధపడింది. కాసేపటికి కళ్ళు తుడుచుకొని, ఏంటి మహాలక్ష్మి నువ్వు చేస్తున్నది? ఆయన నిన్ను కాపాడిన దేవుడు, అతనిని పూజించాలి గాని నీవాడిగా కోరుకోవడం తప్పు అని తనకు తానే చెప్పుకుంది. తరువాత రోజు వాణి మహా వంట చేస్తుంటే అక్కడకు తుఫానులా వచ్చింది కారుణ్య.
అత్త, మీ అబ్బాయి ఇంకా మారలేదు చూసావా? నా కోసం ఎయిర్పోర్టుకు కూడా రాలేదు. కనీసం నేను వచ్చాక ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు అంది కంప్లైంట్ చేస్తూ. వాడి సంగతి నీకు తెలుసు కదా, రేపు పెళ్ళి అయ్యాక నువ్వే మార్చుకోవాలి అంది వాణి. మారుస్తా మారుస్తా అంది కారుణ్య పక్కనే ఉన్న మహాలక్ష్మిని చూస్తూ. అత్తయ్య, ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది వాణి. మహా గురించి అంతా చెప్పింది. అయినా వాళ్ళ బంధువుల దగ్గరకు పంపకుండా పెళ్లి కాని ఆడపిల్లని ఇంట్లో పెట్టుకోవడం ఏమిటి అంది కారుణ్య. వాళ్ళ బంధువులెవరూ ఇక్కడ లేరు, తెలిసిన వాళ్ళ అడ్రస్ కూడా పోయింది అంది వాణి. కారుణ్య వెళ్ళిపోయాక ఆమె అన్న మాటల గురించి ఆలోచించింది మహాలక్ష్మి. ఆమె చెప్పింది కూడా నిజమే. వాళ్ళ మంచితనం కొద్దీ ఇక్కడ ఉండమన్నారు. ఇక తను ఇక్కడ ఉండి వాళ్ళను ఇబ్బంది పెట్టకూడదు. గగన్ గారు వచ్చిన వెంటనే ఆయనకు చెప్పి వెళ్ళిపోవాలి అనుకుంది. డల్గా ఉన్న మహాలక్ష్మిని చూసి, ఏంటమ్మా కారుణ్య అన్న మాటలకు బాధపడుతున్నావా? తన మాటలు పట్టించుకోకు, నువ్వు ఈ ఇంటి మనిషి అంది వాణి. లేదాంటీ, నేనేమీ బాధపడడం లేదు అంది మహాలక్ష్మి. అలా అయితే వచ్చి నాతో పాటు భోజనం చెయ్యి అని మహాలక్ష్మిని బలవంతంగా భోజనానికి తీసుకువెళ్ళింది. ఉదయాన్నే కారుణ్య తండ్రి రాజగోపాల్ వచ్చారు. ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకొని ముహూర్తం కూడా నిర్ణయించుకున్నారు. వాళ్ళు వెళ్ళాక గగన్, వారం రోజుల్లో పనులన్నీ అవుతాయా? నాకు చాలా కంగారుగా ఉందిరా అంది వాణి. నువ్వేమీ టెన్షన్ పడకమ్మా, అంతా నేను చూసుకుంటాను, నువ్వు హాయిగా కూర్చొని చూస్తుండు చాలు అన్నాడు. ఆ తర్వాత రోజు గగన్ డ్యూటీకి వెళ్ళాక వాణి, మహాలక్ష్మి షాపింగ్కే వెళ్ళారు. ఉదయం వెళ్ళిన వాళ్ళు సాయంత్రానికి తిరిగి వచ్చారు. ఆంటీ, మీతో ఎప్పుడు షాపింగ్కే రాను, మొత్తం ఊరంతా తిప్పారు, నా కాళ్ళు నొప్పి పుడుతున్నాయి అంది కుర్చీలో కూర్చుంటూ. వాణి నవ్వుతూ, ఇదేం షాపింగ్ అసలు? మీ అంకుల్ ఉన్నప్పుడు వారానికి ఒక్కసారి వెళ్ళేవాళ్ళం. పాపం నాతో పాటు ఓపికగా తిరిగేవారు. నిజంగా అంకుల్ చాలా గొప్పవారు అంది మహా. ఇవిగో ఈ కవర్లలో నా గదిలో పెట్టి ఇవి నీ గదిలో పెట్టుకో, రేపు బ్లౌజులు కుట్టించడానికి ఇద్దాం అంది వాణి. నాకెందుకంటే ఇప్పటికీ చాలా కొన్నారు, ఇవి కూడా ఎందుకు అంది మహాలక్ష్మి. నువ్వు ఇలా అంటావనే నీకు చెప్పకుండా కొన్నాను. ఎందుకంటావేంటి? నా ముచ్చట నాది అంది వాణి. గగన్ ఇంటికి వస్తూనే, అమ్మా కారుణ్య రేపు షాపింగ్కు వెళ్దామంది, నువ్వు కూడా వస్తావా అన్నాడు. మా షాపింగ్ అయిపోయింది, మీరు వెళ్ళిరండి. కారుణ్య మొత్తం సిటీలోని షాప్స్ అన్నీ తిప్పింది. ఎక్కడా ఒకటి కూడా నచ్చలేదు తనకు. ఊరంతా తిరిగి తనకు నచ్చినవి కొనుక్కుంది. గగన్ తనకు కావాల్సినవి అన్నీ కొనుక్కున్నాడు. అక్కడ ఒక డ్రెస్ చూడగానే మహాలక్ష్మి గుర్తుకు వచ్చింది. వెంటనే ఆ డ్రెస్ ప్యాక్ చేయించాడు. ఎవరికి అని అడిగింది కారుణ్య. మహాలక్ష్మికి అన్నాడు గగన్. గగన్ అలా అనేసరికి కారుణ్యకు కోపంతో ముఖం ఎర్రబడింది. కారుణ్యను ఇంటి దగ్గర దింపి గగన్ తను వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే ఏంటి అలసిపోయినట్లు ఉన్నావు అంది వాణి. మీ ఆడవాళ్లతో షాపింగ్ అంటే అంతేగా అన్నాడు గగన్. తాను కొన్నవి చూపించాడు. మహాలక్ష్మికి కొన్న డ్రెస్సును ఆమెకు ఇచ్చి తనకు ఇవ్వమన్నాడు.
నువ్వు వెళ్ళి ఇవ్వు పై ఉంది అంది వాణి గగన్ కు కాఫీ ఇస్తూ. గగన్ కాఫీ తాగి డ్రెస్ తీసుకొని పైకి వెళ్ళాడు. గదిలో మహాలక్ష్మి బ్లౌజ్ కి బ్యాక్ హుక్స్ పెట్టుకోవడానికి కుస్తీ పడుతుంది. ఎంతకీ అవి అందడం లేదు. ఇంతలో తలుపు తీసిన చప్పుడైతే వాణి వచ్చిందని అనుకుంది. అటు తిరిగి ఉండడం వల్ల వచ్చింది గగన్ అని అనుకోలేదు. భలే టైంకి వచ్చారు. ఈ హుక్స్ కొంచెం పెట్టండి అంది. గగన్ కు ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. ఆంటీ తొందరగా పెట్టండి అంది. ఇక తప్పదని వెళ్ళి హుక్స్ పెట్టాడు. అబ్బా ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నానో తెలుసా, చేతులు కూడా నొప్పి వచ్చాయి. వద్దంటే కుట్టించారు. ఎలా ఉందో చూసి చెప్పండి అంటూ ముందుకు తిరిగింది. ఎదురుగా గగన్. ఇద్దరూ కళ్ళు కలుసుకున్నాయి. మహాలక్ష్మి తన ఒంటి మీద ఓణి లేదన్న విషయం కూడా మర్చిపోయి అతన్ని చూస్తుంది. గగన్ ఆమెనే చూస్తూ బొమ్మలా నిల్చున్నాడు. కింద నుండి వాణి పిలిచేసరికి మహాలక్ష్మి ఉలిక్కిపడింది. గగన్ ఆమె నుండి చూపు తిప్పుకున్నాడు. మహాలక్ష్మి వెంటనే చుట్టూ వెతికి ఓణి కప్పుకుంది. సారీ, ఇలా వచ్చి ఉండకూడదు, నీకోసం డ్రెస్ తెచ్చాను అంటూ తనకు కవర్ ఇచ్చాడు. అది ఆంటీ అనుకొని అని మహాలక్ష్మి ఏదో చెప్పబోతుంటే తల్లి పిలిచేసరికి గగన్ కిందకు వెళ్ళిపోయాడు. చచ్చా, ఆయన నా గురించి ఏమనుకున్నాడో, అయినా నాకు బుద్ధి లేదు, తలుపు వేసుకోకుండా ఉండడం నాది బుద్ధి తక్కువ అనుకుంది మహాలక్ష్మి. ఛ, అనవసరంగా వెళ్ళాను, అమ్మకిచ్చి పంపించాల్సింది, తాను ఏమనుకుందో అనుకున్నాడు గగన్. ఇద్దరూ భోజనాల దగ్గర ఎదురుపడ్డారు. కానీ ఒకరినొకరు చూసుకోలేదు. మాట్లాడుకోలేదు. రాత్రి ఇద్దరికీ నిద్ర కరువైంది. గగన్ జరిగింది తలుచుకుని కలవరపడ్డాడు. ఒక అమ్మాయితో ఎంగేజ్ మెంట్ అవబోతూ ఇంకొక అమ్మాయి గురించి ఆలోచించడం సభ్యత కాదనుకుని తనను తానే సర్ది చెప్పుకున్నాడు. అయినా మహాలక్ష్మి గుర్తుకొస్తూనే ఉంది అతనికి. నిద్ర లేవగానే మహాలక్ష్మి బెడ్ కాఫీతో ఎదురు వచ్చింది. ఏమీ జరగనట్లు మామూలుగానే ఉంది. తను బాగానే ఉంది. నేనే ఎక్కువ ఊహించుకుంటున్నా అనుకుంటూ అనుకున్నాడు మనసులో. టిఫిన్ చేస్తున్నప్పుడు గగన్ అందరికీ ఫోన్ చేసి చెప్పావా అని అడిగింది వాణి. అందర్నీ రేపే రమ్మని చెప్పానమ్మా. మేబీ వాళ్ళందరూ రేపే వస్తారు అన్నాడు గగన్. వాణి, మహాలక్ష్మి ఇద్దరూ క్షణం తీరిక లేకుండా ఆ పనులు చేస్తున్నారు. గగన్ వంట మనిషిని పెట్టినా బంధువుల కోసం వీళ్ళే రకరకాల పిండి వంటలు చేశారు. ఊరు నుండి బంధువులంతా వచ్చారు. వాళ్లకు కావాల్సినవన్నీ మహాలక్ష్మి దగ్గరుండి చూసుకునేది. అందరూ ఈ అమ్మాయి ఎవరన్నట్లు చూశారు. వాణి తోడికోడలైతే ఆగలేక ఆ అమ్మాయి ఎవరక్కా అంది. మహా గురించి వాళ్లకు చెప్పింది వాణి. మహాలక్ష్మి అందరితోనూ త్వరగా కలిసిపోయింది. ఎవరికి ఏం కావాలన్నా మహాలక్ష్మినే పిలిచేవారు. అప్పుడే వచ్చిన గగన్ను ఏంట్రా మమ్మల్ని రమ్మని నువ్వు ఇప్పుడా వచ్చేది అంది గగన్ అత్తయ్య శాంత. చిన్న కేసు వస్తే వెళ్ళాను అత్తయ్య. అందరూ భోజనాలు చేశారా అన్నాడు. మహాలక్ష్మి దయవల్ల కడుపు నిండా తిన్నాము అంది గగన్ పిన్ని మంజుల. గగన్ మహాలక్ష్మిని చూశాడు. వడిలిపోయిన ఆమె ముఖం పాపం చూసి పాపం అని ఎక్కువ అయ్యినట్లుంది అనుకున్నాడు. ఉదయం అందరూ ఫంక్షన్ హాల్ కు వెళ్ళారు.
కారుణ్య ఫ్యామిలీ, గగన్ ఫ్రెండ్స్ కూడా వచ్చేశారు. ఇప్పుడు ఎందుకు ఆంటీ ఇవన్నీ అంటూ నగలు పెడుతున్న వాణిని వరించింది మహాలక్ష్మి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అలంకరించుకుంటావు? నీ ఈడు పిల్లలను చూడు ఎలా మేకప్ అవుతున్నారో, ఎన్ని రకాల నగలు పెట్టుకుంటున్నారో అంటూ నగలన్నీ పెట్టింది వాణి. ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో, నాకే కనుక ఇంకో కొడుకుంటే నీకిచ్చి పెళ్లి చేసేదాన్ని అంది వాణి మెటకలు విరుస్తూ. తల్లి కోసం అక్కడకు వచ్చిన గగన్ ఆమె అన్న మాటలు విని నవ్వుకున్నాడు. మహాలక్ష్మి వైపు చూసి నిజంగా చాలా అందంగా ఉంది అనుకున్నాడు. గగన్ మహాలక్ష్మిని చూడడం కారుణ్య చూసింది. అనుకున్న ముహూర్తానికే ఎంగేజ్మెంట్ జరిగింది. బంధువులంతా కాబోయే వధూవరులను ఆశీర్వదించారు. కారుణ్య గగన్ పక్కన నిలబడింది. కానీ ఆమె కళ్ళన్నీ మహాలక్ష్మి మీద ఉన్నాయి. ఆమె అందాన్ని చూసి ఈర్ష్యపడింది. అందరూ ఆమెతో ప్రేమగా మాట్లాడడం అస్సలు నచ్చలేదు. ఏదో ఒకటి చేసి మహాలక్ష్మిని ఊరు నుండి పంపాలనుకుంది. ఒకరోజు గగన్కు ఫోన్ చేసి కలవాలని చెప్పింది. ఇద్దరూ రెస్టారెంట్కి వెళ్ళారు. ఏంటి అంత అర్జెంటుగా కలవాలన్నావు అన్నాడు గగన్. మహాలక్ష్మి మీ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు. తనను పంపించేయి అంది కారుణ్య. వాళ్ళు వస్తే తప్పకుండా పంపిస్తా అన్నాడు గగన్. వాళ్ళు వచ్చాక కాదు, ఇప్పుడే పంపించు అంది కారుణ్య మొండిగా. అలా అంటే ఎలా? ఆడపిల్ల ఒంటరిగా ఎక్కడికని వెళ్తుంది అన్నాడు గగన్. ఎక్కడో ఎందుకో మనమే హాస్టల్లో ఉంచుదాం. వాళ్ళు వచ్చే వరకు అన్నీ మనమే చూసుకుందాం అంది కారుణ్య. అమ్మ ఏమంటుందో అన్నాడు గగన్. అమ్మ అనుకుంటుందనా నువ్వేమైనా అనుకుంటున్నావా అనుకుంది కారుణ్య మనసులో. అదంతా నాకు అనవసరం, ముందు నేను చెప్పినట్లు చెయ్యి అంది. ఇంతలో ఫోన్ వస్తే సరే నాకు పనుంది, నీతో తర్వాత మాట్లాడతా అని వెళ్ళిపోయాడు. స్టేషన్కు వెళ్ళాడు. కానీ కారుణ్య చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంత సడన్గా వెళ్ళిపోమ్మంటే ఏమనుకుంటుందో, పోనీ తనకు మంచి జాబ్ చూసి అప్పుడు చూద్దాంలే అనుకున్నాడు. గగన్కు చెప్పి 10 రోజులైనా ఇంకా మహాలక్ష్మిని పంపించలేదు. నేనే వెళ్ళి ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది కారుణ్య. డైరెక్ట్గా మహాలక్ష్మితో మాట్లాడాలని గగన్ ఇంటికి వెళ్ళింది. వాణి గుడికి వెళ్ళడంతో మహాలక్ష్మి ఒక్కతే ఇంట్లో ఉంది. ఇదే కరెక్ట్ టైం అనుకుని మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి నీతో మాట్లాడాలి అంది. చెప్పండి అంది మహాలక్ష్మి. నువ్వు ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఇక్కడే ఉంటే నా బావ నాకు దూరం అవుతాడని భయంగా ఉంది. నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను. నువ్వు వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపో అంది. కారుణ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? నా వల్ల ఆయన మీకు దూరం అవుతాడంటే ఆయన నా ప్రాణాలు కాపాడిన దేవుడు. ఆయన మీద నాకు ఏ దురభిప్రాయం లేదు అంది మహా కన్నీళ్లతో. నాకు అదంతా అనవసరం. నేను రేపు వచ్చేసరికి నువ్వు ఇక్కడ ఉండకూడదు. కాదని ఉన్నావో నేనేం చేస్తానో నాకే తెలీదు అంది కారుణ్య మహాలక్ష్మిని బెదిరిస్తూ.
మహాలక్ష్మి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. వాణి గుడి నుండి వచ్చాక ఆమె దగ్గరకు వెళ్ళి, ఆంటీ, మా మామయ్య దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఆయన అడ్రస్ చెప్పారు. నాకు మంచి జాబ్ కూడా చూశారంట. వెంటనే రమ్మన్నారు అంది. అంటే మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావా? అండ్ వన్ దిగులుగా ముఖం పెట్టి. మామయ్య మరీ మరీ చెప్పారు రమ్మని, నేను బయలుదేరుతున్నాను. గగన్ గారు వచ్చాక చెప్పండి అంది మహాలక్ష్మి. సరే తల్లి, నీ ఇష్టం. అక్కడికి వెళ్ళాక అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండు. వీలు చూసుకొని వస్తూ ఉండు అంది వాణి. తప్పకుండా వస్తాను అని తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది మహాలక్ష్మి. ఎప్పట్లానే లేటుగా వచ్చిన గగన్కు డైనింగ్ టేబుల్ దగ్గర తన కోసం వెయిట్ చేసే మహాలక్ష్మి కనబడలేదు. తల్లి వచ్చి వడ్డించింది. మహాలక్ష్మి ఏదమ్మా నువ్వు వచ్చావు అన్నాడు. ఆమె జరిగిందంతా చెప్పింది. నాకు ఒక్క మాట కూడా చెప్పాలనిపించలేదా తనకు అనుకున్నాడు మనసులో. అయినా ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు వాళ్ళ మావయ్య ఎందుకు రమ్మన్నాడు? అయినా తనకు ఎలా కాల్ చేశాడు అన్నాడు తల్లితో. ఏమోరా, నేను అవేమీ అడగలేదు అంది వాణి. ఆ రాత్రి వాళ్ళిద్దరికో నిద్ర పట్టలేదు. విషయం తెలిసిన కారుణ్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. సరిగ్గా నెల రోజుల తర్వాత ఏదో కేసు విషయం మీద గగన్ రైల్వే స్టేషన్కు వెళ్ళాడు. అక్కడ ట్రైన్లో మహాలక్ష్మి కనిపించింది. తనతో మాట్లాడదామని తనను పిలవబోయాడు. ఇంతలో కదిలిపోయింది. మహాలక్ష్మి కూడా గగన్ను చూసింది. కానీ అతనితో మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కానీ ఒక కాగితం బయటకు విసిరింది. గగన్ పరుగున వెళ్ళి ఆ పేపర్ తీసుకుని చదివాడు. మమ్మల్ని కాపాడండి. ఒక ముఠా నన్ను ఇంకా కొంతమంది అమ్మాయిలను అమ్మడానికి తీసుకువెళ్తున్నారు అని రాసింది. గగన్ వెంటనే అలర్ట్ అయ్యాడు. ఆ ట్రైన్ ఎక్కడకు వెళ్తుందో కనుక్కొని ప్యాసింజర్స్ లిస్ట్ తెప్పించాడు. అది ఢిల్లీ వెళ్ళే ట్రైన్. పక్క స్టేషన్లో ట్రైన్ ఆపడానికి ప్రయత్నించాడు. కానీ కుదరలేదు. తన పై ఆఫీసర్కు ఇన్ఫార్మ్ చేసి స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళాడు. ట్రైన్ కన్నా ముందే స్టేషన్లో వాళ్ళ కోసం కాపు కాశాడు. ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చింది. గగన్ అనుకున్నట్లే కొంతమంది అమ్మాయిలు, వాళ్లతో పాటు నలుగురు గూండాలు దిగారు. పోలీసులు వాళ్లను చుట్టుముట్టారు. ఆ నలుగురే కాకుండా ఆ ముఠాకు సంబంధించిన వాళ్ళు కొంతమంది అక్కడకు వచ్చారు. వాళ్ళు పోలీసుల మీద కాల్పులు జరిపారు. పోలీసులకు ఆ గ్యాంగ్కు మధ్య పెద్ద ఘర్షణ జరిగింది. గగన్ మహాలక్ష్మి వాళ్లను పక్కకు తీసుకువెళ్ళాడు. స్టేషన్ అంతా గందరగోళంగా ఉంది. ఫైరింగ్ జరుగుతుంది. ఆ ముఠాలో ఒకడు గగన్ మీద కత్తితో దాడి చేయబోయాడు. అది గమనించిన మహాలక్ష్మి గగన్కు అడ్డుగా నిలబడింది. ఆ కత్తి మహాలక్ష్మి కడుపులో దిగింది. గగన్ ఆమెను వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. గగన్ చాలా కంగారు పడ్డాడు మహాలక్ష్మికి ఏమవుతుందోనని.
పేషెంట్ పరిస్థితి కొంచెం క్రిటికల్ గానే ఉందని, కత్తి గర్భసంచి దగ్గర గుచ్చుకోవడం వల్ల అది పూర్తిగా డ్యామేజ్ అయ్యిందని, దాన్ని తీసెయ్యాల్సి ఉంటుందని, లేకపోతే ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పింది డాక్టర్. అంటే డాక్టర్ తనకు. అవునండి, తనకు ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదు అంది డాక్టర్ గగన్తో. ఓకే డాక్టర్, ముందు మీరు ఆపరేషన్ చేయండి అన్నాడు గగన్. డాక్టర్ చెప్పిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేశాడు. ఆపరేషన్ పూర్తయ్యాక రూమ్కి షిఫ్ట్ చేశారు మహాలక్ష్మిని. ఆమెకు ఇంకా స్పృహ రాలేదు. నర్స్ బయట కూర్చున్న గగన్ దగ్గరకు వెళ్ళి, సార్ ఒకసారి లోనికి వస్తే మీ వైఫ్కి డ్రెస్ చేంజ్ చేద్దాం అంది. ఏంటిది ఈవిడ ఇలా అంటుంది అనుకున్నాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది తనకు ఇంతకు ముందు ఫామ్లో హస్బెండ్ అనే చోట సైన్ చేసిన సంగతి. అందుకే ఈవిడ అలా అనుకుని ఉంటుందనుకున్నాడు. ఏంటి ఆలోచిస్తున్నారు, రండి అంది నర్స్ గట్టిగా. ఆమె వెనుక వెళ్ళాడు గగన్ ఇక తప్పదని. ఆపరేషన్ జరిగినప్పుడు వేసిన డ్రెస్ను తీసేసింది నర్స్ గగన్. గగన్ తల పక్కకు తిప్పుకున్నాడు. ఏంటండి అలా సిగ్గుపడుతున్నారు మీరు, ఈమె తల ఎత్తి పట్టుకోండి, నేను నైటీ తొడుగుతాను అంది. ఆమె చెప్పినట్లే చేశాడు గగన్. ఆమెకు స్పృహ వచ్చాక ఏం జరిగిందని అడిగాడు. వాళ్ళు జాబ్ ఇస్తానని చెప్పి మోసం చేశారండి. సరే మీ మామయ్య అడ్రస్ చెప్పు, వాళ్లకు కాల్ చేస్తా అన్నాడు గగన్. మామయ్య వెళ్ళి కాశీకి వెళ్ళారు, ఫోన్ కూడా తీసుకెళ్లలేదు అంది నోటికొచ్చిన అబద్ధం చెబుతూ. అయితే మా ఇంటికి వెళదాం అన్నాడు. వద్దండి, మీకెందుకు శ్రమ అంది మహాలక్ష్మి. గగన్కు కోపం వచ్చింది ఆమె మాటలకు. ఈ స్థితిలో నువ్వు నా దగ్గర ఉండడమే కరెక్ట్, నువ్వేమీ మాట్లాడకుండా నాతో రా అన్నాడు. మహాలక్ష్మి ఇంకేమీ మాట్లాడలేదు. ఆమె కొంచెం కోలుకున్నాక డిశ్చార్జ్ చేశారు. కొడుకుతో పాటు వచ్చిన మహాలక్ష్మిని చూసి వాణి చాలా సంతోషించింది. మహాలక్ష్మి నీరసంగా ఉండడం చూసి ఏమైంది తనకు అలా ఉంది అంది. గగన్ జరిగిందంతా చెప్పాడు. వాణి చాలా బాధపడింది. మహాలక్ష్మి మీద అభిమానం మరింత పెరిగింది. మహాలక్ష్మి వచ్చిన విషయం కారుణ్యకు తెలిసి ఇంటికి వచ్చి చాలా గొడవ చేసింది. ఆమెను ఇంట్లో నుండి పంపిస్తేనే మన పెళ్లి జరుగుతుంది బావా, లేకపోతే లేదు అంది గగన్తో. తనను ఈ పరిస్థితిలో ఎక్కడికి పంపను, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అన్నాడు గగన్ కోపంగా. ఓహో, నాకన్నా నీకు అదే ఎక్కువ, సరే మన పెళ్లి క్యాన్సిల్ చేయమని డాడీకి చెప్తా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాణి అదంతా చూస్తూనే ఉంది. మహాలక్ష్మి తన వల్లే పెళ్లి ఆగిపోయిందని బాధపడింది. తను వెళ్ళిపోతేనే మంచిది అనుకుంది. అందరూ నిద్రపోయాక తన బ్యాగ్ తీసుకుని బయటకి వస్తుండగా ఎక్కడికి వెళ్తున్నావు అన్న పిలుపుతో వెనక్కి తిరిగింది. ఎదురుగా గగన్. నా వల్ల మీ పెళ్లి ఆగిపోతుంది. నేను వెళ్ళిపోతే మీరు కారుణ్యతో సంతోషంగా ఉండవచ్చు. నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు గగన్. ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అంది మహాలక్ష్మి. చెప్తుంటే నీకు కాదా, ముందు లోపలికి వెళ్ళు అన్నాడు గగన్ గట్టిగా. లోనికి వెళ్ళింది మహాలక్ష్మి ఇంకేమీ మాట్లాడకుండా.
కొన్ని రోజుల తర్వాత కారుణ్యకు అమెరికా సంబంధం చూసి పెళ్లి చేశాడు ఆ తండ్రి. గగన్కు కూడా వాణి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. గగన్ ప్రతీదీ తిరస్కరిస్తున్నారు. ఏంట్రా ఎన్ని సంబంధాలు చేసినా వద్దంటున్నావు? పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలానే ఉండిపోతావా అంది వాణి. అమ్మా, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నేను మహాలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు గగన్. వానికి కొడుకు నిర్ణయం నచ్చలేదు. తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలిసి ఎలా నా కోడలిగా అంగీకరించను? మన వంశం నిలబడదేగా. కావాలంటే తనకు వేరే సంబంధం చూసి మనమే పెళ్లి చేద్దాం అంది. అమ్మా, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అనుకోలేదు. ఆ రోజు తను అడ్డు రాకపోతే నీ కొడుకు నీకు దక్కేవాడు కాదు. అప్పుడు మన వంశం ఏమయ్యేది అన్నాడు. వాణి గగన్ అన్న మాటలు విని ఆలోచనలో పడింది. అవును, మహాలక్ష్మి లేకపోయింటే ఈరోజు నా కొడుకు ప్రాణాలతో ఉండేవాడు కాదు. గగన్, నాకు మహాలక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకోవడం ఇష్టమే. ఒక్కసారి తన ఇష్టం కూడా కనుక్కో అంది. గగన్ వెంటనే మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి నీతో మాట్లాడాలి అన్నాడు. చెప్పండి అంది మహాలక్ష్మి. నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. మహాలక్ష్మి మౌనంగా అంది. ఏంటి మహా మౌనంగా ఉన్నావు? నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా అన్నాడు ఆమెకు దగ్గరగా వెళుతూ. ఇష్టం లేదు అంది మహాలక్ష్మి. నిజం చెప్పు మహా, నేనంటే నీకు ఇష్టం లేదా అన్నాడు ఆమె చెయ్యి పట్టుకొని. లేదు అని అతని నుండి దూరంగా జరిగింది మహా. మహా, అబద్ధం చెప్పకు, నేనంటే నీకు ఇష్టమని నాకు తెలుసు. మరి ఎందుకు ఇలా చెబుతున్నావు అన్నాడు ఆమె రెండు భుజాలు పట్టుకుని. మహా ఏడుస్తూ కిందకు ఒరిగిపోయింది. గగన్ ఆమెను లేపి మంచంపై కూర్చోపెట్టాడు. ప్లీజ్ మహా, ఏడవకు. నీకు ఇష్టం లేకపోతే బలవంతం చెయ్యను అన్నాడు. అప్పుడు నోరు తెరిచింది మహాలక్ష్మి. నాకు మీరంటే ఇష్టమే, కానీ నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. నా వల్ల మీ వంశం ఆగిపోకూడదు, అందుకే వద్దంటున్నాను అంది. నీ బాధ నాకు అర్థమైంది. మనం కంటేనే మన పిల్లలవుతారా? మనకు పిల్లలు కావాలనిపించినప్పుడు ఎవరినైనా పెంచుకుని వారికి మంచి భవిష్యత్తు ఇద్దాం అన్నాడు. సరే అన్నట్లు తలూపింది మహాలక్ష్మి. అమ్మయ్యా, ఎప్పటికీ కరుణించావా అని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అతని గుండెలపై తలపెట్టుకుని నిజం చెప్పింది. మీరు నాపై జాలితోనే పెళ్లి చేసుకోవాలనుకున్నారా అండి? నువ్వు నన్నింకా పూర్తిగా అర్థం చేసుకోలేదు. నువ్వంటే నాకు ప్రాణం అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. కాసేపటికి ఆమెను వదిలి ఇప్పుడు నీకు అర్థమైందా నువ్వంటే నాకు ఎంత ఇష్టమో? లేకపోతే ఇంకోసారి చెప్పనా అన్నాడు గగన్. అర్థమైంది అంది మహాలక్ష్మి. సరే అమ్మకు చెబుతాం పదా, మన పెళ్ళికి ముహూర్తం పెట్టించమని అన్నాడు గగన్. వాళ్ళ పెళ్ళి చాలా వైభవంగా జరిగింది. కొద్ది రోజుల తర్వాత అనాథాశ్రమం నుండి ఒక బాబును తెచ్చుకుని అపురూపంగా పెంచుకుంటున్నారు. బాబుకు నిఖిల్ అని పేరు పెట్టారు. వాణి మహాలక్ష్మి ఇద్దరికీ రోజంతా బాబుతోనే సరిపోయేది. బాబుని అపురూపంగా చూసుకుంటున్నారు ఇద్దరు. బాబుని వాణి ఎత్తుకుంటే మహాలక్ష్మి సెల్లెక్స్ పెడుతుంది. అప్పుడే డ్యూటీ నుండి వచ్చిన గగన్ వాళ్ళ ఎదురుగా కూర్చున్నాడు మౌనంగా. ఏంట్రా అలా ఉన్నావు అంది వాణి. నీకు నాకన్నా నీ మనవడే ఎక్కువైపోయాడు. ఆవిడేమో కొడుకుని ఒక్క నిమిషం కూడా వదలదు. మీరిద్దరూ నన్ను పట్టించుకోవడమే మానేశారు అన్నాడు.
అసలు కన్నా వడ్డీ ముద్దురా, నాకు నీకన్నా నా మనవడే ఎక్కువ అంది వాణి. నీకు కూడా నీ కొడుకే ఎక్కువ అన్నాడు మహాలక్ష్మిని. నాకు ఈ ప్రపంచంలో మీ తర్వాతే ఎవరైనా, మీరు నా సర్వస్వము అంది మహాలక్ష్మి కన్నీళ్లతో. ఏయ్, నేనేదో సరదాగా అన్నాను, ఆ మాత్రానికి ఏడుస్తున్నావా అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. వాణి బాబుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వదలండి అత్తయ్య, ఏమనుకుంటారు అంది అతనికి దూరంగా జరుగుతూ. ఏమీ అనుకోదు కాబట్టే ఇక్కడ నుండి వెళ్ళింది అంటూ ఆమెను గదిలోకి తీసుకువెళ్ళి తలుపు గడియ పెట్టాడు. మరి బాబు అంది మహాలక్ష్మి. మరి నేను అంటూ ఇక ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు గగన్. ఇంతకీ కథ నచ్చింది అనుకుంటున్నాను. కథ నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కథ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని కొత్త కథలతోటి మీ ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను. ఈ రోజుకి సెలవు. ధన్యవాదాలు.